హాయ్ ఫ్రెండ్స్, నా ల్యాప్టాప్లో ఒక ప్రాబ్లం వచ్చింది. అది నేను ఎలా రెక్టిఫై చేసుకున్నాను అనేది మీకు ఫ్యూచర్లో ఈ వీడియో చూస్తే యూజ్ అవ్వచ్చు అని చెప్పి తెలుగులో చెప్తున్నాను. అయితే ఈ వీడియోలో అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ పవర్ బటన్ ఉంది కదా, పవర్ బటన్ ఆన్ చేస్తే ఇట్లా ప్రెస్ చేసి ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ పెడితే ఆన్ అవుతుంది, కానీ ఇక్కడ డిస్ప్లే రావట్లేదు. అట్లాంటప్పుడు ఏం చేయాలి అని అంటే కనుక ఒక fifteen seconds one two three four five six seven eight nine ten eleven twelve thirteen fifteen అట్లా ఫిఫ్టీన్ సెకండ్స్ ప్రెస్ చేసి హోల్డ్ చేయండి. హోల్డ్ చేసిన తర్వాత ఇది ఆఫ్ అయిపోయింది. ఆఫ్ అయిపోయిన తర్వాత ఒక టూ సెకండ్స్ ఇక్కడ ఆన్ చేసాను ఉంచండి, పవర్ ఆన్ అయ్యిద్ది. అప్పుడు మీకు డిస్ప్లే అనేది వస్తుందన్నమాట. కానీ ఈ ప్లగ్ఇన్ అనేది కంపల్సరీగా ఛార్జింగ్ పాయింట్లో ఉన్నప్పుడే అది చేయాలి. నాకు ల్యాప్టాప్ అనేది ఆన్ అయింది, నిన్నటి నుండి వర్క్ అవ్వట్లేదని. ఇది నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. మీకు కూడా ఇది వర్క్ అవుతుంది అని అనుకుంటే please comment on the comment box. Thank you, thank you so much.